కాకినాడ జిల్లా కాజులూరు మండలం ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు ఏ రాజశేఖర్, జిల్లా కార్యదర్శి ఒళ్ళు రాజబాబు ఆధ్వర్యంలో కాజులూరు అల్లూరి సీతారామరాజు బొమ్మ వద్ద నుంచి ర్యాలీగా వచ్చి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ స్వయంగా రైతుల వద్దకు వచ్చి వ్యవసాయ చట్టాలను రద్దు చేస్తారని, రైతులకు ఉపయోగపడే కొన్ని డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి 2 సంవత్సరాల కాలం అయినప్పటికీ నేటికి ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదనే కారణంగా దేశవ్యాప్తంగా 570 రైతు సంఘాలు ఈరోజు గ్రామీణ మరియు పారిశ్రామిక బంధు నిర్వహిస్తున్నామని, అన్ని రకాల నిత్యావసర వస్తువులు పెరిగినవని, పెట్రోల్ డీజిల్ పెరగడం వల్ల వ్యవసాయ ఖర్చులు మరింత పెరిగాయని, అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు పెంచాలని, దేశంలో ఉద్యోగ కల్పన ఊసేలేదని, ప్రతి సంవత్సరం కోట్లాది విద్యార్థులు ఉన్నత చదువులు చదివి కొలువులు లేక దిక్కులు చూస్తున్నారన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులపై సబ్సిడీ పెంచి ధరలు తగ్గించాలని, కౌలు రైతులను కూడా గుర్తించాలని, పీఎం కిసాన్లో చేర్చాలని, కేరళ తరహా రుణమాఫీ చట్టం చేసి మద్దతు ధరలు గ్యారంటీ చట్టం తీసుకురావాలన్నారు.
ధరలు, ఎరువుల పురుగు మందులపై ధరలు, ఎరువుల పురుగు మందులపై ధరలు తగ్గించాలి. ఎరువుల పురుగు మందులపై ధరలు తగ్గించాలి. ఎరువుల పురుగు మందులపై ధరలు.
మన కాజులూరు మండలంలో మన కౌలు రైతులు అలాగే వ్యవసాయ కార్మికులు అందరి ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వద్ద మనం ధర్నా చేస్తూ ఉన్నాం. ఇది ధర్నా ముఖ్య ఉద్దేశం, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గతంలో రైతులు చేస్తున్నటువంటి ధర్నా వద్దకు వచ్చి రైతులు కాళ్ళు పట్టుకుని నేను తీసుకొచ్చినటువంటి 3 చట్టాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తప్పుడు చట్టాలని చెప్పి ఆయనే ఒప్పుకుని రైతులు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి ఈ చట్టాలను వెనక్కి తీసుకుంటాం. రెండోది ఏంటంటే రైతులు అడిగినటువంటి 18 రకాల డిమాండ్లు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 2-3 నెలల్లోనే అమలు చేస్తామని చెప్పి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఇప్పటికే ఆ చట్టాలు 3 చట్టాలు ఏమైతే ఉన్నాయో ఆ 3 చట్టాలు మళ్ళీ దొడ్డిదారిని తీసుకొస్తా ఉన్నారు. అలాగే అప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కడే అమలు జరగ కారణంగా మొత్తం దేశవ్యాప్తంగా 500 రైతు సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గం ఏదైతే ఉన్నదో ఈ దుర్మార్గాన్ని వ్యతిరేకించాలని చెప్పి ఫిబ్రవరి 16 అనగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రకాల ట్రాక్టర్లు, బళ్ళు అలాగే ప్రజలందరూ కూడా వచ్చి నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిన కారణంగా అలాగే చదువుకున్నటువంటి ఉద్యోగ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి, ఈ దేశాన్ని అప్పుల పాలు చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఈ రాష్ట్రానికి మొత్తం ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ ఏమీ అమలు చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా నోరు మెదపలేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుచేత ప్రజలే ముందుకు వచ్చి ఈ బిఎస్ఎన్ఎల్ ఆఫీసుల దగ్గర, కేంద్ర కార్యాలయాల దగ్గర ధర్నాలు చేస్తూ ఉన్నాం. అందుచేత ఈ ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మొత్తం ప్రజలు అడుగుతున్నటువంటి ఈ పేద ప్రజలు అడుగుతున్నటువంటి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రదర్శనగా నిర్వహించి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతాంగం చేసినటువంటి ఉద్యమంలో ఏదైతే హామీలు ఇచ్చి మాట మార్చిందో ఆ హామీల్ని అమలు చేయండి అని చెప్పి రెండో దఫా రైతాంగ ఉద్యమం ప్రారంభమైంది. ఇప్పటికే వారం రోజుల నుంచి ఈ ఉద్యమం నిర్వహిస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం చర్చలతో కాలయాపన చేస్తుంది తప్పించి మేము చేసినటువంటి ఏదైతే చట్టాలు ఉన్నాయో వాటిని పూర్తిగా వెనక్కి తీసుకుంటాం, అలాగే ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తామని మాత్రం చెప్పకుండా రైతాంగాన్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉంది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కార్పొరేట్లకు ట్యాక్స్ తగ్గించారు, కానీ ఎరువుల ధరలు పెరిగినాయి. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ అధిపతులకి ఈ దేశ డబ్బుని ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో కష్టించి పనిచేసి పంటలు పండించి తిండి గింజలు సృష్టిస్తున్నటువంటి రైతాంగానికి ఏ రకంగా కూడా ఉపయోగపడడం లేదు. అందుకని ఈ రైతాంగ ఉద్యమంలో ఏదైతే డిమాండ్లు ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. స్వామినాథన్ గారికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇచ్చింది, కానీ స్వామినాథన్ కమిషన్ చేసిన సిఫార్సులు మాత్రం అమలు చేయకుండా ఉంది. అందుకని మేము ఈరోజు స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడానికి కోసం క్వింటాకి 3,400 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని రకాల పంటల్ని మద్దతు ధరలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు, కౌలు రైతుల్ని పిఎం కిసాన్ దాంట్లో చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళనలో రైతులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎం రాజశేఖర్, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు.